హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి 2027 సంక్రాంతి వచ్చే సినిమాలు భారీగా టాక్ అనిపిస్తుంది. అవి సినిమాలు టాలీవుడ్ నాలుగు స్తంభాలైన బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, ఈ నలుగురు సినిమాలు రాబోతున్నాయని వార్తలు ఎక్కువ వినిపిస్తున్నాయి. అయితే ఇది అఫీషియల్గా ఏం చెప్పలేదు. సినీ వర్గాల్లో కొంత ట్రేడ్ పండితులు చెప్పిన విషయాలు ఇవి. అది నిజమా అబద్ధమా అన్నది కొంతకాలం వెయిటింగ్ చేయాలి. కానీ వీళ్ళు నలుగురు నలుగురు అభిమానులు డైరెక్టర్లతో తీస్తున్నారండి సినిమాలు. విచిత్రం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారి డైరెక్టర్ గోపిచంద్ మలినేని వీరాభిమాని, అదేవిధంగా చిరంజీవి గారి వీరాభిమాని బాబీ కొల్లి, వెంకటేష్ గారి అభిమాని అనిల్ రావిపూడి, నాగార్జున గారి అభిమాని కన్యాల కృష్ణ. ఈ నలుగురు నలుగురు అభిమానులతో సినిమాలు తీస్తున్నారండి. ఈసారి ఇది నిజంగా నిజమైతే 2027 సంక్రాంతి వచ్చినట్టయితే వన్ సైడ్గా బాలయ్య బాబు సంక్రాంతి విన్నర్ అయిపోతారండి. సినిమా ఎలా ఉన్నా సరే సంక్రాంతి విన్నర్ పక్క. ఎందుకంటే ఇప్పటి వరకు చిరంజీవి బాలకృష్ణ పోటీ రావడం, ఈ వెంకటేష్ అభిమానులు నాగార్జున అభిమానులు చిరంజీవి గారికి సపోర్ట్ చేయడం, బాలకృష్ణ ఫ్యాన్స్ ఒక్కరు, ఎన్టీఆర్ నందమూరి అభిమానులు చూసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, నలుగురు హీరోల అభిమానులు వచ్చేసారు కాబట్టి ఎవరు వాళ్ళు సినిమా చూసుకుంటారు. పెద్దగా ఖాళీ ఉంటే చూడొచ్చు సినిమా బాగుంటే. ఈసారి అయితే చిరంజీవి గారు దొరికిపోతారండి. ఈ విధంగా నాలుగు సినిమాలు వచ్చినట్లయితే చిరంజీవి గారు మాత్రం డిపాజిట్లు కూడా ఉండవు సినిమా. ఇది వాస్తవం అక్షరాల. ఇలా మార్కెట్ లేదు. ఎందుకంటే గతంలో ఆచార్య ప్రూవ్ అయింది. తండ్రి కొడుకులు ఇద్దరు తీశారు, కనీసం 50-70 కోట్లు కూడా గ్రాస్ రావడానికి చాలా కష్టపడాలి సినిమా. ఎంత ఫ్లాప్ టాక్ వచ్చినా ఒక స్టార్ హీరోలు, పాన్ ఇండియా మూవీలు తీసిన రామ్ చరణ్ స్టార్ మెగాస్టార్ అని చెప్పుకున్న చిరంజీవి గారు మార్కెట్ ప్రకారం మినిమం 100 కోట్లు రావాలి సినిమా తీస్తే. మల్టీ స్టార్ మూవీలు పెద్ద స్టార్లు కాబట్టి రాలేదు. అప్పుడే తెలిసిపోయింది వీళ్ళ మార్కెట్ ఏంటో. ఈసారి మాత్రం గట్టిగా ఉండబోతుంది చిరంజీవి గారికి పెళ్ళి. ఇది నిజమైతే లాస్ అయ్యేది 100% చిరంజీవి గారే, ప్లస్ అయ్యేది 200% బాలకృష్ణ గారు.
ఇది అక్షరాల నిజం. మీసారి ఒకసారి గమనించండి. నాగార్జున అభిమానులు కూడా బాలకృష్ణ సినిమాలు పెద్దగా చూడరు, మరి ఎందుకో తెలియదు. వెంకటేశ్వర అభిమానులు చూస్తారు కానీ కొందరు చూస్తారు, కొందరు చూడరు. ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు వెంకటేశ్వర సినిమా అభిమానులు, లేడీస్. ఇంకా బాలకృష్ణ సినిమాలు చిరంజీవి గారి అభిమానులు చూస్తారు ఎక్కువ శాతం కొద్దిగా, వీళ్ళిద్దరు అభిమానులతో పోలిస్తే. నెగిటివ్ చెప్పడానికి, బాగుందని లేదని చెప్పడానికి ఇంకా చిరంజీవి గారి అభిమానులు బాగా చూస్తారు బాలకృష్ణ గారి సినిమాలు వీళ్ళిద్దరితో పోలిస్తే, నాగార్జున వెంకటేశ్వర అభిమానులతో పోలిస్తే. చూడాలి మరి ఏమవుద్ది. ఈ వార్త నిజమైతే 2027 సంక్రాంతి ఓ రచ్చ రచ్చ కింద ఉంటుంది. ఇది మామూలుగా ఉండదు ఈ రచ్చ. ఎవరి కాలు అడవడి మామూలుగా ఉండదు. ఈ నలుగురు స్టార్ హీరోలకి ఎవరి దగ్గర ఏర్పాట్లు చేసుకుంటారు ఖచ్చితంగా. ఇదంటే మంచి వార్త. ఇది నిజమైతే ఇక పూనకాల 2027 సంక్రాంతి. Thank you very much.